యేసు ప్రభు ద్వారా మనకు కలిగిన కృప ఏమిటి చెప్పండి? ఏమిటా కృప? ఒకటి అర్థమవుతుందండి. కృప అంటే అర్థం ఏంటిది? ఏదైతే మనం నష్టపోయామో, ఏదైతే పోగొట్టుకున్నామో, ఏదైతే మనం సంపాదించుకోలేమో, ఏ స్థితిలో నుంచి పడిపోయి తిరిగి దాన్ని ఆ స్థితిని పొందుకోలేమో, దానిని ఎలాంటి యొక్క శ్రమ లేకుండా, అనగా మానవ శ్రమ లేకుండా, మన ప్రయత్నాలు లేకుండా, అర్థమైందండి? నమ్మడు అర్థమవుతుందా? మనకి మన యొక్క ప్రయాసం ఏమాత్రం లేకుండా, మన ప్రయత్నాలు ఏమి లేకుండా ఉచితముగా తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి దరిద్రుడిగా పంపించి ఆ కల్వారి శిలువలో అతి భయంకరమైనటువంటి హింస మనకు బదులుగా మన పాపాల నిమిత్తమై ఆయన అనుభవించి మనకు, అనగా మానవుడు ఏమాత్రము కూడా పొందుకోలేనటువంటిది, అందుకోలేనటువంటి యొక్క భాగ్యాన్ని, ఆశీర్వాదము పొందుకోవడమే. అర్థమవుతుందా? ఏంటిది? ఆయన యొక్క కృప. అర్థమై.